అన్న అందరు ఎలాగున్నారు? బాగున్నారన్న? వీడియోను అయితే లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. కొద్దిగా అయితే చూసి అయితే వెళ్ళిపోతున్నారు. వీడియోను అయితే లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అయితే ఒక అర్థమైతే అవుతుంది అన్న, ఇలా చేసి ఇలా చెట్టు అయితే వస్తుందని. లాస్ట్ వరకు అయితే చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. అన్న కొంతమంది రైతులు కామెంట్లలో అయితే అడిగారన్న, అన్న చెట్లు బాగా చిగురు వచ్చినాయన్న, ఎరువులు ఏం వాడతావని. నేనైతే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అయితే వాడతానన్న. ఇది వాడిన తర్వాత అయితే మనకి నీళ్ళు అయితే ఎక్కువ అయితే ఉండాలన్న. మనకైతే కొన్ని కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయన్న, అందుకోసం అయితే డ్రిప్ అయితే ఎక్కువ వేసుకున్నానన్న నేను. అలాగే మనకి ముడతలు కూడా అన్న, ముడతలు అయితే కంట్రోల్ అయితే ఉండాలన్న. మనకి ముడతలు అయితే మనకి వాతావరణం నుంచి అయితే రావచ్చు, ఎరువుల నుంచి కూడా అయితే రావచ్చు అన్న. మనకు ముడతలు అయితే కంట్రోల్ చేసుకోవాలన్న. ముడత, పేను, మగుల పురుగు ఇవన్నీ అయితే మనకి కంట్రోల్లో అయితే ఉంటేనే చెట్లు అయితే బాగా అయితే వస్తాయన్న. మనకి రేపు పొద్దున అయితే చిగురు కూడా ఎక్కువైతే ఉంటే బాగా హైట్ అయితే వస్తుందన్న చెట్టు. అన్న స్ప్రే మందులు కూడా ఎవరినన్నా కానీ వాళ్ళని వీళ్ళని అయితే అడిగి అయితే కష్టపడుతుంటారన్న. వాళ్ళైతే మందులు అయితే ఎవరైతే చెప్పరన్న. ఎందుకంటే మనం మందుల షాప్లో అయితే వెళ్ళి ఇప్పుడు మ్యాక్సిమం ముడతకైతే మందు కొడుతున్నాం. మందు కొట్టినట్లయితే మనము పోయి మందుల షాప్లో ముడతకైతే మందు తెచ్చుకొని మందు అయితే కొడితే మనకి చెట్టు అయితే బాగా రిజల్ట్ అయితే వచ్చింది అనుకో అన్న. ఫోన్లో అయితే ఫోటో దింపుకొని అయితే పెట్టుకోండి అన్న. ఎందుకంటే మనకి ఈ మందు అయితే బాగా పనిచేసింది అని మనకు ఒక గుర్తు అయితే ఉంటుందన్న. ఇంకోసారి అయితే అదే మందు కొడితే ఇంకా నీట్గా అయితే చెట్టు అయితే వస్తుందన్న. ఎవరినైతే అడిగి అయితే అడిగే అవసరం అయితే లేదన్న. అన్న ఇంకొకటి వచ్చేసి రైతులకి చాలా యూజ్ అయితే అవుతుందన్న డ్రిప్ పైపులు. ఇదైతే చాలా మేలు అయితే అనుకోవచ్చు అన్న. తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ సార్లు అయితే బాగా పంట అయితే తీయచ్చు అన్న. ఇదైతే డ్రిప్ అయితే మామూలు నీళ్ళు కట్టిన నీళ్ళు అయితే పైన అయితే పారిపోతాయన్న. ఇదైతే పడిన నీళ్ళు సుక్కన్న అయితే చెట్టుకైతే బాగా సప్లై అయితే ఇస్తుందన్న. వేరు కూడా అయితే ఎక్కువ అయితే పెట్టుకుంటుంది అన్న చెట్టు వచ్చేసి.